ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. మనము కాలభైరవాష్టకము యొక్క తాత్పర్యమును తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో భాగముగా ఐదవ శ్లోకము యొక్క తాత్పర్యము తెలుసుకున్నాము. ఓం ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగ నిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. బంగారపు రంగు గల కేశపాశములచే ప్రకాశించుచున్న శరీరముతో నిర్మలమైన వాడై సర్వత్రా వ్యాపించి ధర్మసేతు పాలన చేయుచు అధర్మ మార్గములను నశింపజేయుచు పాశముల వలె బంధించు కర్మపాశముల నుండి విడిపించుచున్నవాడును సుఖదాయకుడును కాశీనగరమునకు ప్రభువును అయినటువంటి ఓ కాలభైరవా, నేను నిన్ను సేవింతును. శ్రీకాలభైరవాయ నమః.